చర్యలు సరిగా లేవని విమర్శించారు బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. కాంగ్రెస్ ప్రభుత్వం మూసీ ప్రక్షాళన పేరుతో పేదలను భయపెడుతోందని మండిపడ్డారు. గత నలభై ఐదు రోజులుగా చెరువుల పరిసరాల్లోని ప్రజలు కట్టుకున్న ఇళ్లను నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేశారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి తీరు నిజాం రాజు తీరును తలపిస్తోందని విమర్శించారు. పేదల కళ్లలో కన్నీళ్లు చూసి రేవంత్ రెడ్డి శాడిస్టులా వ్యవహరిస్తున్నారని అన్నారు.
వేలాది మంది హైదరాబాద్ గడ్డ మీద చెరువుల పక్క ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రభుత్వ స్థలాల్లో నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. శనివారం వచ్చిందంటే, ఆదివారం వచ్చిందంటే కంటి మీద కునుకు లేకుండా, పొయ్యి మీద కుండ పెట్టకుండా ఇవాళ దిగాలమని బతుకుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గత నలభై ఐదు రోజులుగా నల్ల చెరువు కావచ్చు, హస్మత్పేట చెరువు కావచ్చు, కూకట్పల్లి చెరువు కావచ్చు, ఇవాళ మా బోరబండలో ఉన్న చెరువు కావచ్చు, పిర్జాదిగూడలో ఉన్న చెరువు కావచ్చు, అనేక చెరువులలో వందల వందల స్ట్రక్చర్స్ కూల్చివేసి నిజాం సర్కార్ లాగా గతంలో అనేక మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, అనేక ప్రభుత్వాలు చూసినాం. కానీ ఇట్లాంటి ప్రజలు నేడిపించుకొని ప్రజల దుఃఖాన్ని చూసి సంతోషపడే ముఖ్యమంత్రి కేవలం.